నమస్తే, నేను ఇందు. విజయసాయి రెడ్డి గారు అయితే ఒక ట్వీట్ సంచలనంగా మారింది. లిక్కర్ స్కామ్ దొంగల బట్టలు సగం విప్పేశాను, మిగతా సగం బట్టలు కూడా పూర్తి నా జోలికి వస్తే మిగతా వాళ్ళ బట్టలు కూడా విప్పేస్తానంటూ ఒక సంచలన ట్వీట్ చేశారు. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మరి చూస్తున్నాము రోజుకొక కోణం అయితే తిరుగుతుంది. సో విజయసాయి రెడ్డి గారు అయితే వాళ్ళ ఒక ట్వీట్ సంచలనంగా మారింది. అంటే నా జోలికి వస్తే ఖచ్చితంగా జగన్ బట్టలు విప్పుతానని చెప్పేసి ఇండైరెక్ట్గా అయితే కౌంటర్ వేసినట్టు తెలుస్తుంది. ఏం ఏమంటారు సార్ దీని మీద?
అంటే జగన్ గారికి చాలా విధేయుడిగా ఉన్న వ్యక్తి, జగన్ గారిని డైరెక్ట్గా అనకపోయినా జగన్ గారి అండ్ టీంలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఎనిమిది ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళు చిట్టా అంతా విప్పుతాననే ఉద్దేశంలో ట్వీట్ చేశారు.
అవును అన్నట్టే అన్నారు. అవును.
యాక్చువల్గా లిక్కర్ స్కామ్ ఎంత పెద్ద స్కామ్ అంటే, మనం ఢిల్లీలో జరిగిన స్కామ్ ఏదైతే చూసామో, కవిత గారు ఒక ఐదు ఆరు నెలల లోపల ఉన్నారు. తర్వాత మొట్టమొదటిసారిగా భారతదేశ చరిత్రలోనే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి అరెస్ట్ అవడం, ఆ క్రెడిట్ ఒక కేజ్రీవాల్ గారికి దక్కింది.
అవును అవును
ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అరెస్ట్ అవడం అంటే చిన్న చితక విషయం కాదు కదా.
అండ్ ఢిల్లీలో మీరు అన్నట్టు వంద కోట్ల రూపాయల స్కామ్ వంద కోట్ల రూపాయల స్కామ్ జరిగింది.
దానికి
విజయమాల్యది తొమ్మిది వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగా జరిగింది. కానీ ఇదైతే ఇంకా సెన్సేషన్ ఒకటి క్రియేట్ చేసింది, లక్షల కోట్ల స్కామ్.
సెన్సేషన్ అంటే మేబీ ఎందుకు లక్షల కోట్లు అంటున్నానంటే, అసలు రెవెన్యూ జనరేటర్స్ అనాలేమో ఈ తాగుబోతుల్ని. పచ్చిగా చెప్పాలంటే రెవెన్యూ జనరేటర్స్ అని ఎందుకు అంటున్నానంటే, అసలు లిక్కర్ షాపులే లేనిది లిక్కర్ నడిపించింది ఏ ప్రభుత్వం కూడా నిలబడదు అని కూడా సరదాగా ఒక నానుడి మాట్లాడుకుంటాం.
అవును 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 <laughs> అవును అవును
బాబు ప్రభుత్వాలు నడిపించేది మేమే రా అంటుంటారు సరదాగా ఈ తాగుబోతుకు అదే సిట్టింగ్లో కూర్చునే వాళ్ళు.
అవును.
సో అటువంటి లిక్కర్కి ఆంధ్రప్రదేశ్లో గడిచిన ఐదేళ్లలో పంతొమ్మిది నుంచి మొన్న ఇరవై నాలుగు వరకు చూస్తే ఆల్మోస్ట్ ఆల్ ఇరవై మూడు వరకు కూడా ఆ లిక్కర్ షాపులు ప్రభుత్వాలు నడిపించే, ఎక్కడ వైన్ షాపులన్నీ క్లోజ్ చేయించాయి, ఎక్కడో బార్ అండ్ రెస్టారెంట్ కొన్ని పెర్మిషన్ ఉన్నాయంతే.
ఓకే.
ఈ అన్నిటికీ కూడా యూపీఐ లేదు, క్యూఆర్ కోడ్ లేదు, కార్డ్ స్వైపింగ్ లేదు, లేదంటే మామూలుగా డిజిటల్ ఏమీ లేదు, only Cash and carry.
డిజిటల్ ఆన్లైన్ పేమెంట్ లేదు, only net. దీన్ని బట్టే తెలుస్తుంది ఎంతవరకు.
ఎంత పైగా ఎటువంటి లిక్కర్ అది, బయట వాడికి ఒక ఇరవై రూపాయలకు ముప్పై రూపాయలకు తయారయ్యేది మూడు వందలకు అమ్మాడు వాడు. దానికి ఒక నియంత్రణ లేదు, దానికి ఒక ఆఫీసర్ లేడు, దానికి ఒక కస్టమ్స్, ప్రభుత్వం ఉంది అది. ఎవడు వెళ్తాడు రైడ్కి? వెళ్ళడానికి లేదు. ప్రభుత్వ అధికారులు ఎవరైనా పై అధికారులు చెప్తే వీళ్ళు వెళ్తారు, వెళ్ళినా అది పాస్ చెల్లదు.
అవును, చెల్లదు.
సో దాని మీద ఒక కస్టమ్స్ వాడు లేడు, ఒక బాబు ఏంటి టైమింగ్స్ లేవా, లేబర్ లేబర్ ఆఫీసర్ వచ్చి అడగడానికి లేదు, ఎవడు మాట్లాడడం లేదు. పైగా ఆ పేర్లు కూడా ఎంత విచిత్రంగా ఉండేవండి.
ఏంటది త్రీ క్యాపిటల్స్ అట, బూమ్ బూమ్ అంట, ఆ స్పెషల్ స్టేటస్ అంట, ఇట్లాంటి పిచ్చి ఎప్పుడు వినని పేర్లతో, పైగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ మార్కెట్లో ఉండే ఏదైతే మందు మందుబాబులకు బాగా ఐడియా ఉంటాయి, ఆ ప్రొడక్ట్స్ కూడా ఇక్కడ దొరికేవి కాదు.
ఓకే.
ఒకవేళ దొరికినా పక్క రాష్ట్రాలతో పోల్చితే దీని మీద ఒక ఐదు వందలు ఏడు వందలు ఎక్స్ట్రా ఉండేదంట.
ఓకే. ఓకే ఓకే మరి ఎవరు పాయింట్అవుట్ చేయలేదు సార్, ఎవరు రేస్ చేయలేదంటారా దీనికి సంబంధించి?
సో ఎందుకు చేయలేదమ్మా? ప్రస్తుత డిప్యూటీ స్పీకర్ raghurama krishnam raju గారు దీని మీద రెండు మూడు లేఖలు రాశారు, కేంద్రానికి రాశారు, సుప్రీంకోర్టు కూడా ఒకసారి రాశారు. అయ్యా ఈ మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇన్ని ఉన్నాయి, ఈయన పన్నెండేళ్ళు పదమూడేళ్ళుగా బెయిల్ మీద ఉన్నాడు, ఏంటి ఇది పరిస్థితి, కేసు తేల్చరని. ఒకసారి పురంధరేశ్వరి గారు ప్రజల్లో వెళ్తూ ఈ స్కామ్ విషయం బయట పెడదామని చెప్పి తాడేపల్లి గూడెంలో ఎవరో సభ నిర్వహించినప్పుడు డైరెక్ట్గా ఒక లిక్కర్ షాప్కి వెళ్ళి ఆవిడ బాటిల్ ఏదో కొన్నారు.
ఓకే ఓకే.
దాని మీద ఏదో పిచ్చి పిచ్చిగా పేరుంది, దాని మీద ఉన్న ఎంఆర్పి ఒక రేటు ఉంది, వీడు అమ్మేది ఇంకో రేటు. అది కూడా ఒకసారి ఆవిడ చూపించి వీడియో చేసి ఆవిడ ఒక ఫైల్ చేసి ఆవిడ అధిష్టానానికి అప్పట్లోనే లేఖ రాశారు. ఆవిడ కూడా ఎక్స్ట్రా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఇవన్నీ చాలామంది అయినా కూడా అందరికీ డౌట్ ఏంటంటే అసలు గత ప్రభుత్వం బీజేపీ ఎందుకు తాత్సారం చేసింది అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్.
అంటే ఈ స్కామ్ అన్నది ఇప్పుడు లిక్కర్ స్కామ్ అన్నది జగన్ ప్రభుత్వం వచ్చాకనే స్టార్ట్ అయిందంటారు.
దానికి
ఇప్పుడు ఏవైతే మీరు కాస్ట్ డీటెయిల్స్ చెప్తున్నారు కదా, అంతకు ముందు లేవంటారు?
ముందు ముందు నుంచి ఉన్నాయి లిక్కర్ షాపులు ఉన్నాయి, కానీ ఏ షాపులు ఎవరెవరు ఏదమ్మంటారో రెగ్యులర్ బ్రాండ్సే ఉన్నాయి. ప్రభుత్వం షాపులు నడిపించింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే.
ఓకే ఓకే.
షాపులు క్లోజ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వమే. ఒకప్పుడు నేను పుట్టక ముందే నాకు మా పెద్దవాళ్ళు చెప్పేవారు, ప్రసాదు అనేవారంట, ప్రభుత్వ సారాయి దుకాణం అని ఉండేదంట అప్పట్లో.
ఓకే.
ఓన్లీ కేవలం సారాయి, మంచి సారాయి అమ్మేవారంట.
ఓహో! ఓకే.
సో అలాగా ఇది ఒక గవర్నమెంట్ యారెక్ షాప్, లిక్కర్ షాపులని వీళ్ళు పెట్టి దానికి ఎవరికి వేరే వాడికి థర్డ్ పర్సన్కి ఎవరికి ఇవ్వకుండా వీళ్ళే పోనీ ఏ జిల్లాకు ఆ జిల్లాకు వైసీపీ నాయకులకి ఏమైనా ఇచ్చారంటే అది లేదు, మొత్తం క్రెడిట్ గోస్ టు అధినేతకే.
ఓకే ఓకే. జగన్ మొత్తం జగన్ గారే.
చాలా మేబీ అంటే ఇప్పుడు ఆ విషయం అదే ఒక్కొక్కటిగా వస్తుంది బయటికి.
ఓకే.
సో ఇలా వ్యవహారం వచ్చినప్పుడు ఆ క రాజ్ కసిరెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయనే మొత్తం నడిపించాడు, చూసుకున్నాడు అన్నట్టుగా తెలి ఎంక్వైరీలో చెప్పారు. ఇది సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం.
అవును.
తర్వాత విజయసాయిరెడ్డి గారు అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో కానీ వ్యాపారాల్లో కానీ వ్యవహారాల్లో కానీ నెంబర్ టూ ఆయన.
ఓకే.
నెంబర్ వన్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే నెంబర్ టూ విజయసాయిరెడ్డి గారు.
విజయసాయి రెడ్డి గారు.
ఈవెన్ వాళ్ళు ఎదుర్కొంటున్న కేసుల్లో కూడా ఏ వన్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏ టూ విజయసాయిరెడ్డి గారు. ఇటువంటి విజయసాయిరెడ్డి గారికి లిక్కర్ స్కామ్లో సంబంధం ఉంటుందా ఉండదా?
ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుంది, విషయాలు అయితే తెలుస్తాయి.
అవును. అవును.
బట్ ఆవిడ ఆయన ఎప్పుడు ఇప్పటికి రెండుసార్లు వచ్చారు సిట్కి, రెండుసార్లు వచ్చినా కూడా నేను ఫలానా Raj కసిరెడ్డి చాలా క్రిమినల్, స్మార్ట్ క్రిమినల్, ఆయన చాలా ఇదిగా చేస్తాడు. రెండుసార్లు ఇక్కడ అమరావతిలో కానీ హైదరాబాద్లో కానీ నా ఇంట్లో నా సమక్షంలోనే జరిగాయి, కానీ నాకు ఇందులో ఏం ప్రమేయం లేదు అంటున్నారు. ఈరోజు ఇంకో స్టేట్మెంట్ ఏంటంటే ఇందులో నాకు సింగిల్ ఎన్పి ముట్టలేదు అని అంటున్నారు.
ఒక్క రూపాయి కూడా నాకు ముట్టలేదు, నాకు సంబంధం లేదు అన్నట్టు మాట్లాడారు.
మరి ఆయన ఇంట్లో జరిగితే సమావేశాలు జరిగి డిస్కషన్ జరిగితే తెలియకుండా ఆయనకి సింగిల్ ఎన్పి ముట్టకుండా ఎందుకు ఉంటుంది?
అవును, ఆయనకు తెలియకుండా ఉంటాయంట. అవును.
పైగా గ్రేట్ ఆడిటరు, గొప్ప లాయరు. అంటే ఈ ఆడిటర్ అందరికీ లా పాయింట్ కూడా బాగా తెలుస్తాయి, లా చేయకపోయినా. ఎందుకంటే కోర్టుని సబ్మిట్ చేసేటప్పుడు ఎవడైనా కేసు వేసినప్పుడు దీన్ని ఎలా చేంజ్ చేయాలి, ఎలా తప్పించుకోవాలి, ఎలా డిఫెన్స్ ఆడాలి కూడా వాళ్ళకి బాగా తెలుస్తారు.
ఓకే ఓకే
సో మ్యాక్సిమం ఆడిటర్స్ అందరికి కూడా లా పాయింట్లో కూడా బాగా నిష్ణాతులై ఉంటారు.
ఓకే
సో అలా చేసి వాళ్ళ ఎవరికైతే ఆడిటర్గా పనిచేస్తారో వాళ్ళని సేవ్ చేస్తుంటారు. వాళ్ళ దగ్గర ఒక లక్ష కోట్లు, ఒక లక్ష రూపాయలు కట్టాలనుకోండి ట్యాక్స్, దాన్ని అది చేసి ఇది చేసి ఒక ఐదు వేలు కడతారు, మిగతా తొంభై ఐదు వేలు ఎగ్గొట్టినట్టుగా జెన్యున్గా అయితే.
అవును అవును.
సో అట్లా ఆడిటర్స్ అనేవారు చాలా, అంటే కొన్ని కొన్ని జెన్యున్గా ఉండే వాటికి కూడా బాగా చూపించుకొని చేస్తారు, అది వేరే విషయం.
ఓకే ఓకే.
బట్ ప్రస్తుత రోజుల్లో డిజిటల్ అయిపోయింది కాబట్టి దానికి ఇంకాస్త జిమ్మిక్కులు ప్లాన్స్ చేసి మొత్తానికి వాళ్ళు ఏదో చేస్తారు. ఎందుకంటే వాళ్ళు నమ్ముకొని వాళ్ళు కూడా వ్యాపారస్తులు పెడతారు కాబట్టి. సో ఇక్కడ విజయసాయిరెడ్డి అనే వ్యక్తి అన్నిట్లో నెంబర్ టూగా ఉన్న వ్యక్తి, ఇతను కేవలం నా ఇంట్లోనే జరిగింది మీటింగ్, బట్ నాకేమీ తెలీదు, నాకు సింగిల్ అనిపి ముట్టలేదంటే మనమే అనుకుంటున్నాం కదా.
అది ఎంతవరకు?
మరి సిట్ అధికారులు వాళ్ళు ఇంకా మేధావులు, ఎన్ని కేసులు చూసుంటారు వాళ్ళు, వాళ్ళకి తెలీదా చేసింటారు.
అవును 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 అవును. ఎన్నో డీల్ చేస్తుంటారు ఇలాంటివి.
అయితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో వాళ్ళ పార్టీ సమావేశంలో మాట్లాడారంట, నెక్స్ట్ Raj Kasireddy టార్గెట్ అయిపోయాడు, నెక్స్ట్ మిథున్నే టార్గెట్ చే మిథున్ టార్గెట్ చేస్తారు, మన పెద్దిరెడ్డి గారు అబ్బాయి చేస్తారు అన్నట్టు.
నెక్స్ట్ విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి గారు. అవును.
ఈవెన్ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ అవుతారని ఎలా చెప్పారు, మిథున్ రెడ్డి గారు ఆల్రెడీ సిట్ అధికారులు పిలిచారు.
ఓకే.
పిలిస్తే ఆయన నాకు అదే గుర్తులేదే, మర్చిపోయాను అంటే మర్చిపోయాను మాట్లాడుతున్నారు.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయానే మూడు మాటలు మాట్లాడారు. ఏవైతే లీగల్గా మాటలు మాట్లాడారు.
అంటే మేబీ వాళ్ళ లాయర్ చెప్పారమ్మా, సార్ మీరు ఈ మూడే చెప్పండి, మిగతా మేము చూసుకుంటాం అని.
<laughs> ఓకే.
మరి అట్లా చెప్పినప్పుడు ఇప్పుడు మనకే నవ్వు వస్తుంది కదా, ఎందుకు తెలియదు, ఇప్పుడు ఇన్నేళ్ళు జరిగి ఎప్పుడో చిన్నప్పుడు జరిగిందని గుర్తు సేఫ్ ఆన్సర్.
అవును అవును. అదైతే ఒక సేఫ్ ఆన్సర్ కదా సార్, సేఫ్ ఆన్సర్స్ అవైతే, అంతకు మించి.
ఇప్పుడు గట్టిగా ఆ సిట్ అధికారులు ఒక ఎంపీ స్థాయిలో ఉన్న వ్యక్తి మిథున్ రెడ్డిని గట్టిగా గద్దించి అడగలేరు. లేదు సార్ మీరు అబద్ధం చెప్తున్నారు, ఏదో చెప్తారులేని
ఇప్పుడు ఒక విషయం బయటకు చెప్పినా కంపల్సరీ బయటపడతారు కాబట్టి అది ఒక మాట చెప్పేస్తే పక్కకి జరిగిపోవచ్చు అన్న దాంతో ఉన్నారు.
పడతారు, పక్క జరిగిపోద్ది. వాళ్ళు ఒకటి మాట్లాడితే ఇంకో పది లాగుతారు వాళ్ళ అధికారులు.
ఓకే
అందుకు జాగ్రత్తగా ఏమోనండి గుర్తులేదు, తెలీదండి, మర్చిపోయాను, అయిపోయింది కదా.
ఓకే ఓకే.
సో అట్లాగా ఉన్నప్పుడు ఖచ్చితంగా రిమాండ్లోకి తీసుకోవడమో అరెస్ట్ చేయడం ఏదో అవుతుంది. ఒకవైపు విజయసాయిరెడ్డి గారు కూడా పార్టీని వీడి రాజీనామా చేసి అండ్ మోర్ ఓవర్ రాజకీయ సన్యాసం అని అంటున్నారే, రాజకీయ సన్యాసం చేస్తారని లేదు. మరోవైపు బయట వార్తలు ఏంటంటే బీజేపీలోకి వెళ్తారన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి.
అవును. మొన్నటి వరకు అయితే ఒక వేరే వర్షన్ విన్నాము విజయసాయి రెడ్డి గారిది. అంటే అంటే మీరు అన్నట్టు నేను మళ్ళీ రాను రాజకీయంలోకి రాను, అలాంటిది నెక్స్ట్ డే మళ్ళీ బీజేపీలో లైన్ క్లియర్ అయినట్టు కూడా ఒక వార్త అయితే వచ్చింది.
రాజకీయాలు, రాజకీయ సన్యాసం వార్త వినిపిస్తుంది. అవును అవును, మా రాజకీయం అనేది ఒకసారి అది వాళ్ళ వెనక ఒక పది మందిని తిప్పించుకొని మంది మార్బులతో ఉన్నవారు ఒక్కసారి వాళ్ళ ఇంటికి ఎవరు రాకపోతే వాడు తట్టుకోలేడు.
అవును. అవును.
సో రాజకీయ నాయకుడు అనేవారు ఎప్పుడు వాడు బతి బతికున్నంతకాలం రాజకీయ నాయకుడిగా ఉండాలనుకుంటాడు. ఆ హోదా ఆ పరపతి ఇంకెవరికి రాదు.
అవును అవును
ఇప్పుడు ఎంత డబ్బున్నా అదే రాజకీయ నాయకుడు ఉండే హోదా తిరుమలలోకి వెళ్ళినా కూడా డైరెక్ట్గా స్వామివారి దగ్గరికి తీసుకెళ్తాడు.
అవును
డబ్బున్నోడు మహా అయితే ఆ పదివేలు పెట్టి టికెట్ కొనుక్కోగలడేమో.
అవును
ఈ హోదా ఈ పరపతి అందరూ నీరాజనాలు పట్టడం అవన్నీ ఉంటాయి కదా.
అవును ఖచ్చితంగా.
సో దానికోసం వీళ్ళు మరి కాస్త ఆ రాజకీయాల్లోకి వెళ్ళాలనుకుంటున్నారు ఇండస్ట్రియలిస్టులు కూడా చాలామంది, అంటే నేను అనుకోవడం.
అవును
సో అటువంటి విజయసాయి రెడ్డి గారు ఇంత రాజకీయ చతురత ఉండి కూడా రాజకీయ సన్యాసం చేస్తారంటే నాకైతే నమ్మబుద్ధి కావట్లేదు.
ఓకే.
నెక్స్ట్ మరి సిట్టు మిథున్ ఆల్రెడీ కసిరెడ్డి ఎయిర్పోర్ట్లో దొరికారు, అరెస్ట్ చేశారు.
అవును అవును అవును
మిథున్ రెడ్డి గారు కూడా రెండు మూడు సిట్టింగుల్లో ఏదో ఒకటి నిజం చెప్పకపోతే అరెస్ట్ చేస్తారేమో అని ఒక భయం కూడా ఉంది. ఎందుకంటే చిన్న స్కామ్ కాదు నిజంగా. ఆంధ్ర స్కామ్ ముందు పోల్చితే అట ఢిల్లీ స్కామ్ జూజూబీ అంటే ఏమీ కాదంట.
అవునంట, లక్షల కోట్ల స్కామ్ ఇది. ఏ విధంగా కూడా కంపారిజన్ చేయడానికి కూడా సరిపోదు.
మీరు ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద రోజుకి ఎంత సేల్ అమ్ముడవుతుంది, అలాగే నెలకి ఎంత అవుతుంది, సంవత్సరానికి ఎంత అయింది, అలాగే నా ఐదేళ్ళు ఎంత అయింది ఊహించుకోండి. ఒక చిన్న నోటు లెక్క లెక్కేసినా కూడా మనం అంతు పట్టదు నిజంగా, లేదు అసలు.
దరిదాపుల్లోనే లేదు సార్ అసలు.
అంత అసలు ఆ ఫిగర్ కూడా మనం వేయలేము, ఒకటి పక్కన సున్నాలు సున్నాలు సున్నా
అవును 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 ఇన్ఫినిటీ అని చెప్పుకోవచ్చు మనం.
ఇన్ఫినిటీ అంతే. అవును, thank you.
ఓకే సార్, నమస్తే సార్.